అండి. గుడివాడ నుంచి అప్పారావు రాస్తున్నారు. భాగవతోత్తముల జీవితంలో దరిద్రం ఎందుకు వెంటాడుతుంది, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
భాగవతోత్తములకి మాత్రమే పరీక్షలు వస్తాయి. ఇప్పుడు బంగారం వంటి ఒక గొప్ప లోహానికి అగ్నిలో కాలి సుత్తి దెబ్బలు తిని ఎన్నో రకాల పరీక్షలకి గురయ్యాకే ఒక నగ ఆకారం, ఆభరణాకారం వచ్చింది. మహానుభావులు కూడా బంగారం లాంటి వాళ్ళు. వీళ్ళని పరీక్షించకుండా భగవంతుడు మోక్షం ఇవ్వడు. మోక్షం కావాలంటే మనకి మోక్షం వచ్చి తీరాలి, భగవత్ సన్నిధానం కావాలి అనుకున్న వాళ్ళకి, నేను ప్రత్యేకంగా చెబుతున్న మాట, మోక్షం కావాలనుకున్న వారికి ఎక్కువ పరీక్ష పెడతాడు ఆయన. మహాత్ములకి పరీక్ష పెడతాడు, పాపాత్ముడికి పరీక్ష అంత తొందరగా రాదు, వాడికి చివరిని వస్తుంది ఆ బాధ అంతా. అందువల్ల కుచేలుడిని పరీక్షించాడు, రామదాసుని పరీక్షించాడు, రాఘవేంద్ర స్వామి వారిని పరీక్షించాడు. ఇలా ఎంతోమందిని ఎందుకు పరీక్షిస్తాడంటే వీళ్ళ జీవితాల్లో ఎక్కడో చిన్న పొరపాట్లు ఉంటాయి, లేకపోవడం లేదు. కుచేలుడితో చిన్న పొరపాటు ఉంది, రామదాసుతో చిన్న పొరపాటు ఉంది, వాళ్ళ జీవిత చరిత్రలో ఉన్నాయి కదా. కుచేలుడికి గురువుగారి భార్య ఒక రోజున వేయించిన అటుకులు ఒక 3 గుప్పెళ్ళు చేతిలో పోసి, నువ్వు కృష్ణుడు చెరిసగం తినండి నాయన అంటే, ఈ 3 గుప్పెళ్ళు మళ్ళీ కృష్ణుడికి ఏం పంచి పెడతామని గురుకులంలో ఆయన దుప్పటి ముసుగేసుకుని లోపల లోపల గుప్పిడు నోట్లో వేసుకుని అన్నవిలు తినడం మొదలెట్టాడు. ఇంతలో కృష్ణుడు కొంటివాడు కదా వచ్చి, మిత్రమా, పట్టపగలు ముసుగు వేసుకుని చుప్ చుప్పని శబ్దం చేస్తున్నావు ఏమిటంటే, ఏం లేదులే, నాకు కొంచెం సరిగ్గా అరుగుదల లేకపోతే నోట్లో మందు వేసుకుని నాక్కుంటున్నాను, నిద్ర వస్తోంది కదా అని ముసుగు కప్పుకున్నాను అని అబద్ధమాడాడు గుప్పిడి అటుకుల కోసం. అయితే నీ బతుకు అలాగే అవుగాక అన్నాడు కృష్ణుడు. ఏమీ లేదన్నాడుగా, ఏమీ లేకుండా అయిపోగాక అన్నాడు. దానివల్ల ఏమైపోయింది? 64 ఏళ్ల వయస్సు వచ్చేదాకా కుచేలుడు దారిద్ర్యం అనుభవించాడు. మళ్ళీ ప్రాయశ్చిత్తం ఏమైంది? ఆనాడు 3 గుప్పిళ్ళ అటుకులు కృష్ణుడికి పెట్టకుండా తిన్నందుకు మళ్ళీ వాళ్ళ ఆవిడ 4 గుప్పిళ్ళ అటుకులు పక్కన అడుక్కొచ్చి ఆయన మూట కట్టి పంపించింది. యాచిత్వా చతురో ముష్టీన్ విప్రాన్ పృథుకతండులాన్ అని భాగవతం దశమస్కంధంలో వ్యాసుల వారు రాశారు. పక్క ఇంటికి వెళ్ళి 4 గుప్పిళ్ళు అటుకులు ముష్టెత్తి యాచించి తెచ్చి దాన్ని భర్త యొక్క పాడైపోయిన కొంగు చివరన కట్టింది. ఆయన కండువాట మాసిపోయి చెమట కంపుతో చిల్లులు పడిపోయిందిట. చిల్లులు కండువాలు ఈ అటుకులు వేస్తే కింద కారిపోతాయి. అందుకని కండువా మడత మీద మడత, మడత మీద మడత, మడత వేసి ఇన్ని మడతల్లో మూట కట్టిస్తే అందులోంచి ఒక గుప్పిటి అటుకులు మళ్ళీ కృష్ణుడు తింటే అప్పుడు ఆ అటుకులు కృష్ణుడికి పెట్టని పాపమునకు ప్రాయశ్చిత్తం అయ్యింది. కాబట్టి ఏదో చిన్న చిన్న దోషాలు ఉంటాయి మహాత్ములకి, వాటికి పెద్ద ప్రాయశ్చిత్తం చేశాడు ఆయన. పరీక్షిస్తేనే ఎవరికైనా మోక్షం వస్తుందమ్మా. కాబట్టి బంగారం లాంటి మహానుభావులైన సాధకులకి ఎప్పుడూ పరీక్ష తప్పదు. పరీక్షలు ఎదుర్కొన్న వాడికి మోక్షం వస్తుంది.
చాలా.